ఈ మధ్య కాలంలో వచ్చిన చిన్న సినిమాల్లో కోర్టు అందరినీ సర్ప్రైజ్ చేసింది. నాని నిర్మించిన ఈ చిత్రంలో టీనేజ్ లవ్ స్టోరీ అందరినీ ఆకట్టుకుంది. చందు జాబిలి పాత్రలో నటించిన హర్ష రోషన్, శ్రీదేవి ఆడియన్స్కు బాగా నచ్చేశారు. ఇక కోర్టు డ్రామా అయితే వేరే లెవెల్లో ఉంది. ప్రియదర్శి, శివాజీ, హర్షవర్ధన్, సాయికుమార్, రోహిణి, శుభలేఖ సుధాకర్ తమ పాత్రల్లో జీవించేశారు. పోక్సో చట్టం గురించి చాలా బాగా వివరించి ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. తాజాగా ఈ మూవీ జోడీ రోషన్ శ్రీదేవి డాన్స్ ఐకాన్ 2లో సందడి చేశారు. లీడ్ రోల్స్లో నటించిన రోషన్, శ్రీదేవి ఇద్దరినీ స్టేజ్పై సత్కరించాడు యాంకర్ ఓంకార్. వీరిద్దరికీ గ్రాడ్యుయేషన్ సెరమనీ టైప్లో గౌను, టోపీ పెట్టి వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో సర్టిఫికేట్లు అందజేశాడు ఓంకార్. కోర్టు సినిమాలో మీరు చేసిన పెర్ఫార్మెన్స్ అందరినీ కట్టిపడేసింది అంటూ డాన్స్ ఐకాన్ 2 షో తరపున ఈ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇక ఇలాంటి గుర్తింపు పొందడంపై రోషన్, శ్రీదేవి ఇద్దరూ చాలా ఆనందపడ్డారు. ఇక ప్రేమలో పాట హుక్ స్టెప్ని స్టేజ్ మీద శేఖర్ మాస్టర్, ఫరియా అబ్దుల్లాలతో చేసి అలరించారు రోషన్, శ్రీదేవి. అయితే ప్రోమో మొత్తం దీపికకు డైలాగ్ లేదు, సంతోషం అనుకున్నారు ఆడియన్స్. కానీ చివర్లో మాత్రం మరోసారి తన ఓవరాక్షన్తో విసుగు తెప్పించింది దీపిక. శ్రీదేవి గారు మా కోసం ఆ నవ్వు మాత్రం ఒకసారి కావాలి అంటూ అడిగింది దీపిక. నిజానికి ఇది సినిమాలోది కాదు. కోర్టు ఈవెంట్లో శ్రీదేవి స్పీచ్ ఇస్తూ కాస్త ఎగ్జైట్మెంట్ అయి కాస్త వింతగా నవ్వింది. ఈ నవ్వుని సోషల్ మీడియాలో కూడా బాగా ట్రోల్ చేశారు. ఇప్పుడు అదే సీన్ని రీక్రియేట్ చేయాలంటూ దీపిక అడిగింది. సోషల్ మీడియాలో ట్రోల్ చేశారంటే అనుకోవచ్చు. కానీ అలా స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళని సత్కరిస్తే ఇక్కడ దీపిక అలా ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం ఆడియన్స్కి నచ్చలేదు. అయినా సరే దీపిక అడిగింది కదా అని చాలా స్పోర్టివ్గా ఆ నవ్వు నవ్వింది శ్రీదేవి. ఇలా ప్రోమోలో మరోసారి దీపిక ఎక్స్ట్రాలు తప్పలేదు. ఇక ఈ డ్యాన్స్ షోలో ఉన్న ఐదుగురు మెంటార్లలో దీపిక కూడా ఒకరు. బ్రహ్మముడి సీరియల్ ద్వారా తెలుగు ఆడియన్స్కి దగ్గరైన దీపిక ఇప్పుడు ఆహాలో రెండు షోలు చేస్తుంది. డాన్స్ ఐకాన్ 2తో పాటు చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కే షోలో కూడా దీపిక ఉంది.